విశాఖ గాజువాక నియోజకవర్గం పేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారానే నిత్యావసర సరుకులు.
రాష్ట్రంలోని పేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గాజువాక శాసనసభ్యుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక అరవై ఏడవ వార్డులో రేషన్ దుకాణాన్ని ప్రారంభించి నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి పలు అభ్యర్థనలను విన్నవించడం జరిగిందన్నారు. ఇందులో రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అందించడం, అలాగే నూతన రేషన్ కార్డులకు మ్యారేజ్ సర్టిఫికెట్ల విషయంలో పునరాలోచించాలని విన్నవించడం జరిగిందన్నారు. తమ అభ్యర్థనలను దృష్టిలో పెట్టుకుని నేడు వాటి అమలు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇకపై ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు చౌక ధరల దుకాణాలు ప్రజలకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో గాజువాక తహసీల్దార్ Thota Srivalli, circle three A S O Krishnamurthy, ward corporator Palla Srinivasarao, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు జాతీయ ప్రజా పంపిణీ పథకాన్ని మళ్ళీ పునః ప్రారంభించినటువంటి సందర్భంలో ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటి రేషన్ డిపోలకి రానటువంటి పొజిషన్లో ఉన్నారో, లేకపోతే వాళ్ళ ఏజ్ నిమిత్తం వాళ్ళ ఇంటికే వెళ్ళి పంపిణీ చేయాలని ఒక ఆలోచన ప్రభుత్వం చేసిందో, దాంట్లో భాగంగా ఈరోజు పెద్దగంట్యాడ మండలం నెల్లిముక్కు గ్రామంలో మేము అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులకు నేరుగా ఆ రేషన్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరిగిందండి. ఇందులో స్థానిక కార్పొరేటర్ సోదరులు చౌదరిమణి లక్ష్మీబాయి గారు, అలాగే మా మూడు పార్టీ నాయకులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. వీళ్ళతో పాటు ఏఎస్ఓ గారు, డిఎస్ఓ గారు కూడా, ఏఎస్ఓ గారు, తర్వాత మండల తహసీల్దార్ గారు, అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ వ్యవస్థ ద్వారా ఏదైతే గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉందో వ్యాన్లు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేస్తూ డిపోల వద్దే డిపోల వద్దే వ్యాన్లు పెట్టుకొని ఒక సమయం అనేది లేకుండా వాళ్ళ ఇష్టానుసారం వచ్చినటువంటి సమయాల్లో పంపిణీ చేసి లబ్ధిదారులకి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి, ప్రభుత్వం మీద భారం పడేటువంటి పరిస్థితి, ఆర్థిక భారం సుమారు ఎనిమిది వందల కోట్ల ఆర్థిక భారం పడేటువంటి పరిస్థితి. ఇది ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకంగా ఉన్నట్టు వ్యతిరేకించి మేము ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో ఆ మాట ప్రకారంగా మాకు ఈరోజు మేము మళ్ళీ పాత పద్ధతినే తీసుకొచ్చి ఈ పంపిణీ చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. దీనివల్ల ప్రభుత్వం మీద ప్రజల సొమ్ము వృధా, ప్రభుత్వం మీద భారం పడకుండా ప్రజా సొమ్మును మనం కాపాడుతూ, అలాగే అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి లబ్ధిదారులకి నేరుగా ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తుంది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి బీజేపీ నాయకులు నాయకులు అయినటువంటి పురంధరేశ్వరి గారికి, మోడీ గారికి నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా డీలర్ గారు కూడా తె- తెలియజేస్తున్నాను, ఇంకా ఎవరైనా సరే కొంచెం అరవై ఐదు స- దాటకన్నా వికలాంగులు ఉంటే వాళ్ళకి కూడా, మానసిక రోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా నేరుగా వెళ్ళేటట్టుగా కొంచెం మానవతా దృక్పథం కోణంలో చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.